హాయ్ అండి, నేను మీ Latha. Welcome to our channel Latha's Diaries. చాలా రోజుల తర్వాత మళ్ళీ షాపింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో వచ్చేసి madinashopping అండి. నాకు పర్సనల్గా కొన్ని క్లాత్లు అవి కావాల్సి వచ్చాయి, దానికోసం వెళ్ళాను. అది మీకు షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎలాగో నెక్స్ట్ వచ్చేటివన్నీ ఫెస్టివల్సే కాబట్టి, దసరా, దివాళీ, మ్యారేజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉండే కలెక్షన్ అన్నీ కూడా మీకు నచ్చినట్లుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు ఏం నచ్చాయనేది కూడా కింద కమెంట్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్ అంతా కూడా మనకు షాప్స్లో కాదండి, బయట కొంచెం రోడ్డు మీద అలా పెట్టుకొని ఉంటారు కదా, టేబుల్స్ అవి వేసి పెట్టుకొని ఉంటారు. అవే ఎక్కువ నేను చూపించాను. నేను తీసుకుంది కూడా అలాగే తీసుకున్నాను. ఒక 2-3 ఐటమ్స్ మాత్రం మ్యాచింగ్ కోసమని షాప్స్కి వెళ్ళాను. మీకు రోడ్ సైడ్ కూడా చాలా బాగుంటాయండి, కాకపోతే ఓపిక ఉండాలన్నమాట. కొంచెం టైం పెట్టుకొని మీరు అర్లీ మార్నింగ్ టైంలో వెళ్ళారనుకోండి, 11 వరకు అక్కడికి వెళ్తే నిదానంగా ఓపికగా చూసుకోవచ్చు. లేట్ చేశారనుకోండి, ఆఫ్టర్నూన్ అయితే మీకు రష్ ఎక్కువ ఉంటుంది, మీరు సెలెక్షన్ చేసుకోవడానికి కూడా అంత మంచిగా ఉండదన్నమాట. కొంచెం అర్లీగా వెళ్ళిపోయారనుకోండి, మీకు మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు. షాప్స్ వాళ్ళు కూడా మంచిగా చూపిస్తారండి. ఇంకొక విషయం ఇక్కడ చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా ఒకటి ఐటెం తీసుకున్నప్పుడు ఎన్ని మీటర్స్ ఉంది ఏంటని ఒకసారి చెక్ చేయండి. అలాగే ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా చోట్ల పెట్టి అమ్ముతున్నారు. కాకపోతే ఒక్కొక్క చోట క్లాతులు అవి అంత బాగాలేవు, కొన్ని వర్కులు కూడా నీట్గా ఉండట్లేదండి. ఇది మదీనా బస్ స్టాప్ నుంచి జస్ట్ ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఉంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజులన్నీ కూడా నేను సపరేట్ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. మీకు డీటెయిల్స్ కావాలంటే రేట్స్ అన్నీ కూడా నేను అందులో క్లియర్గా మెన్షన్ చేశాను. రేపు లేదంటే ఎల్లుండి ఆ వీడియో రిలీజ్ అవుతుంది, ఒకసారి చూసుకోండి. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర వర్క్ నీట్గా ఉంది, అలాగే రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీరు ఒకసారి ఏదైనా మ్యాచింగ్ కావాలన్నా కూడా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. చాలా కలెక్షన్ ఉంది. అలాగే మనకు ఓపికగా చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటేనండి, మీరు స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు కంపల్సరీ బేరం ఆడాలండి. వాళ్ళు చెప్పిన రేటుకి తీసుకుంటే మాత్రం మీకు చాలా లాస్ అవుతుంది. మీరు ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళి కూడా వేస్టే అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం బేరం ఆడేటట్టు వెళ్ళండి. వాళ్ళు తక్కువకైతే మాత్రం ఏమి ఇవ్వరండి. మీరు అయ్యో ఎందుకు అంత తక్కువకి అడుగుతున్నామని అయితే ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. స్పెషల్లీ ఇలా మనం రోడ్ సైడ్ తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ మనం బేరం ఆడాల్సిందే.
మగ్గం వర్క్ బ్లౌజులు తీసుకోవాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ మీకు ఏ కలర్ మ్యాచింగ్ ఉందో కుదిరితే ఆ కలర్ ఏదైనా చిన్న పీస్ కానీ లేకపోతే డైరెక్ట్ శారీ కానీ తీసుకెళ్లారనుకోండి, మీరు మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మీరు తీసుకొచ్చిన తర్వాత కొంచెం కలర్ డిఫరెంట్ ఉందనుకోండి, చాలా వేస్ట్ అయిపోతుంది బ్లౌజు మీరు తీసుకొచ్చుకొని కూడా. అందుకని ఈ స్పెషల్గా చెప్పేది ఏంటంటే వర్క్ బ్లౌజులు కొనుక్కునేటప్పుడు మాత్రం మీరు కరెక్ట్ మ్యాచింగ్ ఏదైనా ఉంటే మీ దగ్గర తీసుకెళ్ళి దానికి సెట్ అయ్యేటివి చూసుకుంటే బెటర్గా ఉంటుంది. మెయిన్ 1 or 2 colours అయితే ఏవైనా పర్లేదు, కానీ మీకు పలానా దానికి కంపల్సరీ కావాలి అనే వాటికి మాత్రం మీరు మ్యాచింగ్ తీసుకెళ్తే బాగుంటుందండి. ఇక్కడ శారీస్ కూడా ఉంటాయండి, 200 నుంచే స్టార్టింగ్ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అయితే మనకు ఇదే కొంచెం మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే 600, 700 ఉండేటివి. ఇక్కడ క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఉండి 200, 250కే వస్తాయి. ఎక్కువ సార్లు యూజ్ చేయము అనుకున్నప్పుడు ఇలాంటి దానికి వెళ్ళిపోతే బెటర్ అండి. 2-3 టైమ్స్ అలా కట్టి పక్కన పెడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇవి బెటర్ అనమాట. అలాగే ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలాంటి శారీస్ బాగా యూజ్ అవుతాయి. 250 రూపీస్ పెడితే మనకు ఒక ఫ్రాక్ వచ్చింది అనుకోండి, లాంగ్ ఫ్రాకు, అది బెస్టే కదా మనకి. క్లాతులు కూడా బాగానే ఉంటాయండి, మనం చెక్ చేసి తీసుకోవాలి. ఇక్కడ ఓన్లీ క్లాత్ శారీసే కాదు, అన్నీ దొరుకుతాయి మనకి. మీకు ఆల్రెడీ చాలా వరకు అందరికీ తెలిసే ఉంటాయి కదా. ఇప్పుడు నేను తీసే ఈ వీడియో అంతా కూడా మదీనా బస్ స్టాప్ నుంచి స్ట్రైట్గా ఒక రోడ్డు ఉంటుందండి. ఆ లోపలికి రాగానే ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. మీరు అటు ఇటు వెళ్ళే పని ఉండదన్నమాట, అక్కడే ఉన్నాయి కాబట్టి మీకు అడ్రస్ క్లియర్గా ఉంటుందని చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకు సింగిల్ శారీసే కాదండి, ఇలా సేమ్ కలరు సేమ్ డిజైన్లో కూడా బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఏదైనా మనకి ఇప్పుడు దాండియా కానీ లేదంటే స్కూల్లో ఏదైనా డ్రెస్ కోడ్ ఉంటుంది కదా ఒకసారి టీచర్స్కి కానీ పేరెంట్స్కి అలా, లేకపోతే ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అందరు సేమ్ కలర్ కట్టాలి, హల్దీ ఫంక్షన్స్ ఉంటాయి అందరు సేమ్ ఎల్లో వేయాలి, ఇలా అనుకున్నప్పుడు అందరికీ సేమ్ ఒకే చోట ఒకటే అంటే షాపుల్లో దొరకవు కదా. ఇలా వచ్చినప్పుడు మనకు రేటు రీజనబుల్గా ఉంటుంది, మనకు సేమ్ మ్యాచింగ్ ఒకటే కలర్లో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది బెస్ట్ అండి. 1 or 2 times మనము ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా అవే అనమాట. ఈ సారీ వచ్చేసి మనకు 450 పడిందండి. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అండి. బండి మీద జ్యువెలరీ బాగోదేమో అనుకోవద్దు, బాగుంటుందండి. ఇవి 100 రూపీస్, 80 రూపీస్, 150, 120 అలా రేట్లు ఉన్నాయి. ఈ బండి మీదవి ఎక్కువ వరకు బేరం అడగడానికి ఉండదండి. చిన్న చిన్న ఐటమ్స్ కదా, ఎక్కువ తగ్గించరు అనమాట వాళ్ళు. ఇవి నల్లపూసలు వచ్చేసి 100, 150, 200 అలా ఉన్నాయి. ఇది వచ్చేసి 150 రూపీస్ అండి. కానీ కలర్ అయితే పోలేదు. నేను లాస్ట్ టైం తీసుకున్నాను, యూజ్ చేస్తున్నాను కూడా ఎప్పుడన్నా అట్లా, కానీ బాగుందండి. బండి మీద పెట్టారు కదా, అంత బాగోవేమో అనుకోవడానికి లేదు. మనం డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. డిజైన్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మనకు వేసుకుంటే చీప్గా ఉందా లేకపోతే కొంచెం మంచి లుక్ వస్తుందా అనేది తెలుస్తుంది. ఇదైతే మొత్తం సెట్ లాగా వచ్చిందండి, 1 గ్రామ్ గోల్డ్ది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఉందని.
మీకు తను ఏమేమి కొంది అనేది కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. ఇది వచ్చేసి లాంగు నెక్లెస్ ఒకటి ఉంది, మళ్ళీ వడ్డానము, ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ అన్నీ కలిపి 1350 చెప్పారండి. తను చాలా ఐటమ్స్ కొంది ఇక్కడ. ఫైనల్గా అది 900కి ఇచ్చాడు. ఒకవేళ మీరు ఎవరికైనా అది కావాలి అనుకుంటే స్పెషల్గా 900కి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అండి. ఎక్కడ చూసినా ఈ శారీసే ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇందులో చాలా క్వాలిటీసు, క్లాతులు కూడా చాలా డిఫరెంట్గా వస్తున్నాయి. మనకు 200, 350, 400, 900 అలా ఉన్నాయి. చూసి తీసుకోవచ్చు. ఏ శారీ తీసుకున్నా, ఏ మెటీరియల్ తీసుకున్నా ఫస్ట్ మనం ఓపెన్ చేసి డ్యామేజ్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 5 మీటర్, 5.5 మీటర్ ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసి అప్పుడు తీసుకోండి. అదే మీరు లేట్గా వెళ్ళారనుకోండి, ఆఫ్టర్నూన్ అట్లా వెళ్తే ఈవినింగ్ అయ్యేటప్పటికి షాపు వాళ్ళు కూడా కొంచెం చిరాగ్గా ఉంటారు. మనకు కూడా రష్ ఎక్కువైపోయి చూసుకోవడానికి చాలా కంగారు అవుతుంది. అందుకని మీరు బెస్ట్ మార్నింగ్ టైంలో వెళ్ళారనుకోండి, 11కి అంతా అక్కడ ఉండేటట్టు వెళ్తే మాత్రం మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. మీరు కూడా ఫ్రెష్ మైండ్ తోటి మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది నా చిన్న టిప్ అనుకోండి, నేనైతే అలాగే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇప్పుడు అన్ని ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి పిల్లలకి అవి decoration flowers, hair decoration flowers అవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు ఇవి 600, 550 అలా ఉండేటివన్నీ ఇప్పుడు 100, 150కే ఇచ్చేస్తున్నారు. ఇవి పిల్లలకైతే చిన్న చిన్న నెక్లెస్లు అవి కూడా బాగున్నాయి. ఇక్కడ బీడ్స్ కూడా ఉన్నాయండి. లాంగ్ చైన్ లాగా వచ్చి బీడ్స్ వచ్చి కింద లాకెట్ ఉంటుంది కదా, అవి కూడా ఉన్నాయి. ఇది ఇలా ఇవన్నీ కూడా అవేనండి. ఇంకా ఒక్కొక్కటి ఒక రేట్ ఉంది. నేను స్పెషల్గా అన్నీ అయితే రేట్లు చెప్పలేకపోతున్నాను. ఇందులో చాలా ఐటమ్స్ నేను కూడా తీసుకున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. ఇవన్నీ బ్యాంగిల్స్, ఏది తీసుకున్నా 100 రూపీస్ అనండి. ఇందులో కొన్ని కొత్త మోడల్స్ అయితే ఇప్పుడు యాడ్ అయినట్టున్నాయి రీసెంట్గా. ఈ బాక్స్లోటివైనా సరే విడివి అన్నీ కూడా మనకు ఏదైనా 100 రూపీసే చెప్తున్నారు. ఇక్కడ ఇంకా బేరాలు ఉండవు అనమాట. కొన్నిట్లో బేరం ఆడడానికి ఉండదండి, కొన్నిట్లో అయితే మనం కంపల్సరీ బార్గెన్ చేయాల్సిందే, లేకపోతే మనం లాస్ అయిపోతాం అనమాట. ఇది ఈ బ్యాంగిల్స్ ఏంటంటే మ్యాచింగ్ అని ఏమి ఉండదండి, మనం సైడ్గా వేసుకోవచ్చు, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి బీడ్స్ చెప్పాను కదా ఇంతకుముందు. ఇవి వచ్చేసి మనకు 350 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ ఉండవు ఇందులో. కాకపోతే బీడ్స్ అయితే అంత క్వాలిటీగా లేవు, చూడగానే అర్థమైపోతుంది కొంచెం తక్కువ రేట్ లాగా ఉన్నాయని. అదే నేను చెప్పినట్టు మనము సెలెక్షన్ చేసుకునేది కూడా కొంచెం క్వాలిటీ ఉంది అని అనిపించాలి, ఉన్నా లేకపోయినా. అలా ఉంటే వేసుకున్నప్పుడు బాగుంటుంది కదా. ఈ వైట్ శారీ కూడా ఇప్పుడు ఎక్కువ ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుందండి. మామూలుగా బెస్ట్ క్వాలిటీ అయితే 1500 అట్లా ఉంటుంది. కాకపోతే ఇవి 350, 400 చెప్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే నేను ఇంతకుముందు కూడా 2-3 టైమ్స్ చూశానండి. ఇప్పుడు మ్యారేజెస్ కానీ రిసెప్షన్స్ అలా అయినప్పుడు లెహెంగాలు ఉంటాయి కదా, మామూలుగా షోరూమ్కి వెళ్తే 15,000, 20,000, 30,000 అలా ఉంటాయండి. ఇక్కడైతే ఈ మధ్యన ఈ షాపు స్పెషల్గా ఎక్కడుందంటే మదీనాకు వెళ్ళేటప్పుడు మనం పెట్రోల్ బంక్ వస్తుందండి, జస్ట్ దానికి ఆపోజిట్లో చిన్న సందు ఉంటుంది. ఆ రోడ్లోకి వెళ్ళంగానే రైట్ సైడ్ ఇది కనిపిస్తుంది మనకు. ఇందులో అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. 2500 నుంచి హెవీ వర్క్ కూడా మనకు 5000, 5500 వరకే ఉన్నాయి. ఇప్పుడు తిన్న ఈ అమ్మాయి చూస్తుంది కదా ఇక్కడ, ఇదైతే 2500కి ఇచ్చారండి వాళ్ళకి. చెప్పడం అయితే 4000 చెప్పారు అలా అనమాట. అంత తక్కువ ఉన్నాయి. ఒకవేళ ఎవరికన్నా లెహెంగాలు కావాలి అనుకునే వాళ్ళైతే ఇది షాప్ అయితే బాగుందండి. నాకు తెలిసి నేను 2-3 షాపులు చూశాను. ఇది ప్రమోషన్స్ అట్లా ఏం కాదు, జస్ట్ మీకు కొంచెం చెప్తే మీకు ఏదైనా కావాలి అనుకుంటే వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకుంటారని చెప్పి చెప్తున్నాను. అందుకే అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. అన్ని చోట్ల దొరకవు కాబట్టి చెప్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. మనకు మంచి హెవీ కూడా 5500 అంతే అలా ఉన్నాయన్నమాట. ఒకసారి చెక్ చేయొచ్చండి. అంతేకాకుండా మనకు ప్లెయిన్ శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు ప్లెయిన్ శారీస్లో ఇంతకుముందు ఓన్లీ జార్జెట్, షిఫాన్ అవే ఉండేటివి కదా, ఇప్పుడు అలా కాదు, చాలా వెరైటీస్ వచ్చాయండి. ఇక్కడ అదే షాప్ నేను చెప్పాను కదా పెట్రోల్ బంక్ అని, దాని పక్కనే ఒక షాప్ ఉందన్నమాట. అందులో అయితే 350 రూపీస్ చెప్తున్నారండి. ఒక 5.5 మీటరే ఉంటుంది, వితౌట్ బ్లౌజు 350 రూపీస్. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి కలర్స్. ఇక్కడ నేను కూడా తీసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ప్లెయిన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ తీసేసుకోవచ్చండి, బాగున్నాయి. ఆ తర్వాత మనం ఇప్పుడు జిమ్మిచ్చు శారీస్ అవి వస్తున్నాయి కదా, వాటికి సెల్ఫ్ కానీ లేదంటే ఆపోజిట్ కానీ బ్లౌజెస్ అయితే ఇవి బాగుంటాయండి, చాలా బాగున్నాయి. మనకు 300, 350 మీటర్ అలా ఉంది. చాలామంది ఇప్పుడు ఫ్రాక్స్ కూడా లాంగ్ ఫ్రాక్స్కి కింద ప్లెయిన్ వేసేసి పైన బాడీకి ఇది వేస్తున్నారనమాట. ఇది వచ్చేసి 300 మ్యాక్సిమం ఉందండి, కొన్ని చోట్ల 350 ఉంది. మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర అవే కాదు ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడే మనకు సాటిన్ కూడా దొరికేస్తుంది, ప్లెయిన్ శారీస్ దొరుకుతాయి. అలాగే ఇట్లా డిజైనర్ చెమ్కీతోటి వర్క్ బ్లౌజెస్ తాళ్ళు ఉంటాయి అన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. అలాగే మనకు సాటిను అవి కూడా లైనింగ్ క్లాత్లు అవన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. ఇంత క్లియర్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే నెక్స్ట్ అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు, ఈజీగా మనం అడ్రస్ కనుక్కోవడానికి ఉంటుంది మీకు అనే ఉద్దేశంతో నేను ఇంత క్లియర్గా అడ్రస్ అన్నీ కూడా చెప్తున్నానండి. చాలా బాగున్నాయి. మనకు 2 మీటర్స్ ఒక్కొక్క క్లాత్, 3 మీటర్స్, 4 మీటర్స్ అలా రకరకాల్లో ఉన్నాయన్నమాట. మీకు ఏ సైజు కావాలి, ఏంటి, ఏ మోడల్స్ కావాలి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి స్ట్రీట్ షాపింగు. కాకపోతే ఓపిక ఉండాలి, కొంచెం దాని మీద టైం పెట్టి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకు రీజనబుల్ రేట్స్కే వచ్చేస్తాయి అనమాట. ఇంకా ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే the best అనమాట ఇక్కడ. అలాగే ఈ ఏరియా అంతా కూడా, ఈ లైన్ మొత్తం కూడా మనకు రెడీమేడ్ డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఈ లైన్లో స్పెషల్గా డ్రెస్సులే ఉంటాయి, ఓన్లీ డ్రెస్సెసే. కాబట్టి డ్రెస్సులు కావాలనుకునే వాళ్ళు స్ట్రైట్గా ఈ లైన్కి వచ్చేస్తే బెస్ట్ అనమాట. ఇక్కడ కూడా చాలా తక్కువే ఉంటాయండి రేట్లు. రెడీమేడ్ ఉంటాయి, సెమీ స్టిచ్డ్ కూడా ఉంటాయి. చాయిస్ మనదనమాట, మంచిగా చూసుకోవచ్చండి. అలాగే ఇంకా ఓన్లీ క్లాత్లే కాకుండా అన్నీ కూడా షాపింగ్ చేస్తాం కదా, ఇలా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను స్పెషల్గా అయితే దీని మీద ఏం ఫోకస్ చేయలేదు, నాకు ఏం కావాలో అవి తీసుకుంటూ మీకు వీడియో షేర్ చేశాను అనమాట. ఇది అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కలెక్షన్ నచ్చుంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.